రుణమాఫీ అనే పథకాలు ఉంటాయా లేదా అనేది మొదటి నుంచి కూడా ఒక సందిగ్ధం. ఎందుకంటే 2014లో Chandrababu నాయుడు గారు రుణమాఫీ, అది కూడా సంపూర్ణ రుణమాఫీ అనే ఒక హామీ ఇచ్చి అప్పట్లో ఆయన అధికారంలోకి రావడం జరిగింది. ఎందుకంటే బాగా అందరూ కూడా ఆశగా ఎదురు చూశారు, నిజంగా సంపూర్ణ రుణమాఫీ అంటే చాలా వరకు అప్పులు తీరిపోతాయని రైతులు, అలాగే ఎందుకంటే వాళ్ళు తాకట్టు పెట్టిన బంగారం కూడా బయటకు తీసేసుకోవచ్చు, పొలాల మీద తీసుకున్న రుణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయని అనుకున్నారు. కాకపోతే అది తీరా అమలు చేద్దాం అనేసరికి అది సాధ్యం కాలేదు. Chandrababu నాయుడు గారికి విడతల వారీగా అమలు చేద్దామనే ప్రయత్నాలు చేసినా అది కూడా సక్సెస్ కాలేదు. ఒక రకంగా రుణమాఫీ అనేది పూర్తిగా ఫెయిల్యూర్ కార్యక్రమం లాగా మిగిలిపోయింది బాబు గారి హయాంలో. అప్పటి నుంచి ఆయన మీద నమ్మకం కూడా కోల్పోయారు, ప్రజలందరూ కూడా నమ్మడం మానేశారు. అందుకే 2019లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం కట్టబెట్టారు. అయితే ఆయన ఎక్కడా కూడా రుణమాఫీ అని అనలేదు, కానీ ఈ పావలా వడ్డీ రుణాలు, డ్వాక్రా రుణాలు తీసుకున్న వాళ్ళకి వడ్డీ మాఫీ చేయడం ఇలాంటివి అయితే చేశారు. ఇప్పటికి కొనసాగుతుంది అది కూడా డ్వాక్రా రుణాలు మాఫీ లాంటి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ వ్యవసాయ రుణాల మాఫీ ఉంటుందా, డ్వాక్రా రుణాల మాఫీ ఉంటుందా అన్నప్పుడు ఆయన మొన్నటి నుంచి చెప్తున్నది ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు మేనిఫెస్టో మీద అనేది, అలాగే సాధ్యమయ్యే హామీలు మాత్రమే ఇస్తాము అని చెప్పడం. అంటే సాధ్యం కాని హామీలు ఆయన ఇచ్చే పరిస్థితిలో లేరు. అంటే ఇప్పుడు కాపు రిజర్వేషన్లు కానివ్వండి, ఇలాగ సంపూర్ణ రుణమాఫీ కానివ్వండి, ఇలాగ. ఎందుకంటే ఇప్పటికే ఇచ్చిన నవరత్నాల్లో ఆ సంపూర్ణ మద్యపాన నిషేధం అనేది ఒకటి, జాబ్ క్యాలెండర్ ఒకటి, ఇటువంటి ఫెయిల్ అయ్యారు అనేది వేలెత్తి చూపిస్తున్న పరిస్థితి. సో అటువంటి పరిస్థితి రిపీట్ కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సాధ్యమయ్యే హామీలే ఇవ్వాలని ఆలోచిస్తున్నారట. అయితే వ్యవసాయ రుణమాఫీ అనేది మాత్రం ఉండే అవకాశం లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది విశ్వసనీయ సమాచారం ప్రకారం. ఎందుకంటే వ్యవసాయ రుణమాఫీ ద్వారా రాష్ట్రానికి కొత్త చిక్కులు, ఇబ్బందులు తప్ప ఒరిగేది ఏమీ లేదు అనేది. మరి ఇక డ్వాక్రా రుణమాఫీ ఉంటుందా, లేదంటే రుణమాఫీ ప్లేస్లో రైతులకి ఇచ్చే సాయంలో ఏమన్నా అదనంగా మేలు చేకూర్చి పెడతారా అనేది మాత్రమే క్లారిటీ రావాలి.